Welcome to N G K nine news. మీ సేవల ద్వారా జారీ చేసే ధ్రువపత్రాలను సులభతరంగా జారీ చేయడానికి అవసరమైన మార్పులు చేయడం జరుగుతుందని మీ సేవ కమిషనర్ రవికిరణ్ అన్నారు. సోమవారం వీసీ మీటింగ్ హాల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మీ సేవ కమిషనర్ రవికిరణ్, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ గౌతమ్, అదనపు కలెక్టర్ చాంబర్ విజేందర్ రెడ్డితో పాల్గొన్నారు. ప్రతి మండల పరిధిలోని మీ సేవ ద్వారా జారీ చేసే వివిధ ధ్రువపత్రాలు జారీ చేసే ప్రక్రియలో ఏర్పడుతున్న ఇబ్బందుల విషయంలో కొన్ని సమస్యలను మండల తహసీల్దార్లు కమిషనర్ దృష్టికి తీసుకొని రావడం జరిగిందని, మీ సేవ ద్వారా జారీ చేసే ధ్రువపత్రాలు సులభతరంగా జారీ చేయడాన్ని మార్పులు చేర్పులు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ హరిప్రియ, మండల తహసీల్దార్లు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.